Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం మార్చి నెల 17వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. కొద్దిసేపట్లో ఉదయహారతి ప్రారంభం కానుంది. ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి సంగీతము, పాటలు అద్భుతంగా ఉంటాయి. అవి కాసేపట్లో ప్రారంభం కానున్నాయి మిత్రులారా. బాబాకి ధూపం వేస్తూ ఉన్నారు. వనస్పతి దివ్య రసాలు కలిపి నానా సుగంధాలు వెదజల్లు ధూపం, నామదిన పరిశుద్ధ వాసనలు వీచా సర్వదేవస్వరూప సమర్పించెదను, సర్వదేవస్వరూప సమర్పించెదను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, నేను రాసిన పుస్తకం శాంతిదీపం షిర్డీ.
उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती, स्तवन करा एके चित्ती, तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख तो ध्यान. उठा उठा सकळ जन.
जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समता, त्यासी ध्याता भव भय चिंता, विघ्न वार्ता निवारी. उठा उठा सकळ जन. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर, भावे विनवितो गिरिधर, भक्त त्याचा होई. उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.